Praise the Lord. నేటి అనుదిన వాక్యము యిర్మీయా గ్రంథము 15వ అధ్యాయం 16వ వచనము. నీ మాటలు నాకు సంతోషమును, నా హృదయమునకు ఆనందమును కలుగజేయుచున్నవి. ప్రియ దేవుని పిల్లలారా, మనకు ఏవేవి సంతోషాన్ని ఇస్తున్నాయి? డబ్బు కలిగి ఉండటమా? లేక బంగారము ఇల్లు కలిగి ఉండటమా? లేక సమాజంలో పేరు ప్రఖ్యాతులు పరపతి కలిగి ఉండటమా? మరియు లోక సంబంధాలు, బాంధవ్యాలు, ప్రేమలు కలిగి ఉండటమా? లోకస్తులకైతే ఇవే సంతోషాన్ని, ఆనందాన్ని ఇస్తాయి. కానీ నిజమైన దేవుని పిల్లలకు దేవుని మాటలే ప్రాముఖ్యము, ప్రాధాన్యము. ఎందుకంటే దేవుని వాక్యం వారిని బలపరుస్తుంది. ఆనందంతో పాటు ఆదరణను, నడవలసిన త్రోవను చూపును. కనుక మనము కూడా దేవుని పిల్లలమైతే దేవుని మాటలకు విధేయత చూపుదుముగాక. ఆమేన్.